నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సువర్చల, జీవా ఫర్టిలిటీ సెంటర్స్లో సైంటిఫిక్ డైరెక్టర్ని. డయాబెటీస్కి ఇన్ఫర్టిలిటీకి సంబంధం ఉందా అంటే డయాబెటీస్ ఉంటే సంతానలేమి సమస్య కావచ్చా? దీన్ని మనము ఇద్దరిలో చూద్దాం, మహిళల్లో కూడా చూద్దాం, పురుషుల్లో కూడా చూద్దాం. ముందుగా మహిళల్లో. సో ఈ డయాబెటీస్ ఉన్న ఉన్న వాళ్ళు రెండు కేటగిరీస్లో, రెండు భాగాల్లో డివైడ్ చేయొచ్చు మనం. ఒకటి type one diabetes, type two diabetes. ఈ రెండు రకాల డయాబెటీస్తో సంతానలేమి సమస్యలు కావచ్చు. సో ఆడోళ్ళు ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవ్వచ్చు, అంటే కరెక్ట్ టైంకి అవ్వకపోవడము. సాధారణంగా ఏంటంటే ట్వంటీ ఎయిట్ డేస్ నుంచి ఇరవై ఎనిమిది రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల వరకు అయినా మీకు సైకిల్ నార్మల్గానే అంటాం. ఇది దాటిందనుకోండి, అలాంటప్పుడు ఇర్రెగ్యులర్ అంటాం. లేదా ఈ టైంకి రావట్లేదు, థర్టీ ఫైవ్ డేస్, ఈ నెల థర్టీ ఫైవ్ డేస్కి వచ్చింది, వచ్చే నెల నలభై రోజులకి వచ్చింది అనుకోండి, అలాంటప్పుడు కూడా దాన్ని ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటారు. డయాబెటీస్లో ఈ సిచ్యువేషన్ ఇంకా బ్యాడ్ అవుతుంది. అంటే డయాబెటీస్ వల్ల హార్మోన్స్ ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అండం పెరగడానికి, అండం విడుదలవ్వడానికి, గర్భసంచిలో రక్త ప్రవాహం పెరిగి ప్రెగ్నెన్సీ కోసం ఏవైతే హార్మోన్స్ కావాలో అవి అన్ని హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోతాయి, అంటే కరెక్ట్ మాత్రలో ఉండకపోవడం జరుగుతుందన్నమాట. దానివల్ల ఇర్రెగ్యులర్ మెన్స్ట్రల్ సైకిల్స్ అవడం వల్ల మీకు సంతానలేమి సమస్యలు కావచ్చు. ఎందుకంటే ఎప్పుడు అర్థం అండం విడుదలవుతుందో మీకు అర్థం కాదు, ఎప్పుడు భార్యాభర్తలు కలవాలో అర్థం కాదు. ఓవ్యులేషన్ అయిన తర్వాత, అంటే అండం విడుదలైన తర్వాత గర్భసంచిలో రక్త ప్రవాహం ఎలా ఉందో మనకు అర్థం కాదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల డయాబెటీస్ ఉన్న అమ్మాయిలకి ప్రెగ్నెన్సీ అనేది డిలే అవడం జరుగుతుంది. Next P C O D, polycystic ovarian syndrome అని వినుంటారు. వీటిని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే అండాశయాల్లో చాలా అండాలు పెరుగుతుంటాయి, కానీ ఏ ఒక్కటి విడుదల అవ్వదు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తయారవుతుంది. ఈ పీసీఓడి పేషెంట్స్లో ఇన్సులిన్ అనేది చాలా రెసిస్టెంట్ ఉంటుంది. పురుషుల్లో ఉన్న హార్మోన్స్ అనేవి ఈ మహిళల్లో, ఈ పీసీఓడి పేషెంట్స్లో ఎక్కువ ఉంటుంది అన్నమాట రిలీజ్. ఎలాంటివి అంటే టెస్టోస్టెరాన్ లాంటివి. ఈ టెస్టోస్టెరాన్ ఎక్కువ ఉన్నప్పుడు అండం విడుదల అవ్వకపోవడము, బాడీ మీద జుట్టు ఎక్కువ ఉండడము, ఈ లక్షణాలు ఉంటాయి. ఈ పీసీఓడి పేషెంట్స్లో అండాలు ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తే కానీ క్వాలిటీ బాగోదు. ఇలాంటి పేషెంట్స్కి ఫస్ట్ ఈ డయాబెటీస్ కంట్రోల్లోకి తెచ్చుకున్న తర్వాతనే మెడికేషన్స్ ఇస్తే ట్రీట్మెంట్ చేసినప్పుడు సక్సెస్ రేట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ మిస్క్యారేజ్ రేట్ ఎక్కువ ఉండడం, అంటే గర్భసంచిలో గర్భం ఆగపోవడం ఆగకపోవడము. ఈ మిస్క్యారేజ్ ప్రాబ్లం ఏంటంటే పిండం అనేది అతుకుతుంది, బ్లడ్ ఫ్లో బాగుండకపోవడం వల్ల మిస్క్యారేజ్ అయిపోవడం. ఈ మిస్క్యారేజ్ మీకు ఎర్లీ కావచ్చు, అంటే తెలియకపోవడం జరగవచ్చు, లేదా లేట్ కూడా అవ్వచ్చు. థర్డ్ మంత్ ఫోర్త్ మంత్లో మీరు వినుంటారు ఈ జెస్టేషనల్ డయాబెటీస్ అని, అంటే ప్రెగ్నెన్సీలో అయ్యే డయాబెటీస్ ఉంటే చాలా ప్రమాదం. సో ఇది మీరు కంట్రోల్లో చేసుకొని ప్రెగ్నెన్సీకి ముందే కంట్రోల్లో చేసుకుంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ రావు. ఇది కాకుండా ఈ పేషెంట్స్కి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా పిల్లలకి కాంప్లికేషన్స్ రావచ్చు. కానీ ఇప్పుడు మనము సంతానలేమి సమస్య గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ డయాబెటీస్ వల్ల మిస్క్యారేజ్ రేట్ అనేది హై ఉండొచ్చు. మిస్క్యారేజ్ ఎక్కువ ఉంటే దాన్ని సంతానలేమి సమస్య కూడా అంటాము. నెక్స్ట్ వేరే కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి, అంటే వాస్క్యులర్ కాంప్లికేషన్స్. ఈ డయాబెటీస్ ఎక్కువ ఉండడం వల్ల రక్త ప్రవాహం బాగుండకపోవడం వల్ల పిండం తయారైన గర్భసంచిలో అతుక్కుపోవడం, ఈ ప్రాబ్లం కూడా చాలా కామన్. ఈ పేషెంట్స్లో డయాబెటీస్ అనేది అంటే ఈ షుగర్ లెవెల్స్ అనేవి మనం కంట్రోల్ చేసుకుంటే తప్పకుండా వీళ్ళకి pregnency ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో డయాబెటీస్, ఓవర్ వెయిట్, ఇవన్నీ పీసీఓడి ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటే డెఫినెట్గా సక్సెస్ రేట్ బాగుంటుంది. పురుషుల్లో ఈ ప్రాబ్లం ఎలా ఉంటుందంటే డయాబెటీస్ ఎక్కువ ఉన్నప్పుడు, బాడీ మాస్ ఇండెక్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటామంటే భార్యాభర్తలు కలవలేకపోవడం. ఈ బ్లడ్ ఫ్లో అనేది చాలా ఇంపార్టెంట్ ఫర్ ఎనీ మ్యాన్. అంటే పురుషుల్లో ఈ ఇంటర్ కోర్స్ అవ్వాలంటే బ్లడ్ ఫ్లో అనేది చాలా ఇంపార్టెంట్. డయాబెటీస్లో చెప్పాను కదా, బ్లడ్ ఫ్లో అనేది సరిగా ఉండదు, వాస్క్యులారిటీ అంటాం దాన్ని. అది సరిగా ఉండకపోవడం వల్ల భార్యాభర్తలు కలవకపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల సంతానలేమి సమస్య కావచ్చు. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో ఒక బాడీలో ఒక టాక్సిక్ ఎన్వైరన్మెంట్, ఒక పాయిజనస్ ఎన్వైరన్మెంట్ తయారవుతుంది. ఇది ప్రతి పార్ట్లో దీని ప్రభావం చూపించడం ఉంటుంది కాబట్టి స్పర్మ్స్ కణాలు ఎక్కడైతే పుడతాయో టెస్టిస్లో కూడా దీని ప్రభావం ఉంటుంది. దీనివల్ల కణాలలో నంబర్ తక్కువ ఉండడం, కదలిక తక్కువ ఉండడము, లేదా ఆకారం బాగుండకపోవడం అనేది చాలా కామన్ సమస్య. సో డయాబెటీస్ ఉన్న పురుషుల్లో అఫ్కోర్స్ డయాబెటీస్, బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్, వెయిట్ కూడా ఎక్కువ ఉంది, డయాబెటీస్ కూడా ఉందంటే అది డబుల్ డబుల్ సమస్య. వెయిటును డయాబెటీస్ ఉన్న వాళ్ళకి డబుల్ సమస్య కాబట్టి అది బ్యాలెన్స్ అవుట్ చేసుకుంటే డెఫినెట్గా ఈ కణాలు అనేవి ఇంప్రూవ్ అవుతాయి. డయాబెటీస్ని ఎలా మనం హ్యాండిల్ చేయాలి? డెఫినెట్గా మెడికేషన్స్, మీరు ఒక ఎండోక్రైనాలజిస్ట్ ఫిజిషియన్కి చూపించుకొని ఈ డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవాలి. హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి. సో హెల్దీ లైఫ్ స్టైల్లో ప్రాపర్ ఫుడ్, గుడ్ ఎక్సర్సైజ్, అంటే కరెక్ట్ మీరు డైట్ ఆహారంలో చాలా జాగ్రత్తగా మీరు ఏవైతే అవసరం ఉంటాయో డయాబెటీస్ పేషెంట్స్కి అవి తీసుకుంటే డెఫినెట్గా మీ డయాబెటీస్ కంట్రోల్లో వస్తుంది. ఇది కాకుండా ఎక్సర్సైజ్ కూడా ఇంక్లూడ్ చేశారనుకోండి, బిఎంఐ నేను అన్నాను చూడండి, బాడీ మాస్ ఇండెక్స్, ఇది కూడా కంట్రోల్లో వస్తుంది. బిఎంఐ సంతానలేమి సమస్యకి ఎలా కనెక్టెడ్ అంటే ట్రీట్మెంట్ దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కువ బిఎంఐ ఉన్న వాళ్ళకి ఐవీఎఫ్ కూడా పనికిరాదు, అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రొసీజర్ కూడా పనికి రాకపోవడం జరుగుతుంది వివిధ కారణాల వల్ల. సో బిఎంఐ అనేది కంట్రోల్ చేసుకుంటే చాలా మంచిది. రెగ్యులర్ చెకప్స్, ఈ డయాబెటీస్ని ఎప్పుడు అన్చెక్డ్ పెట్టకండి. ప్రతిసారి మీకు ఎప్పుడైతే డాక్టర్ గారు రమ్మంటున్నారో, బ్లడ్ టెస్ట్ చేయించుకోమంటున్నారో, దాన్ని హెచ్బిఏవన్సీ అంటారు, ఈ హెచ్బిఏవన్సీ బ్లడ్ టెస్ట్ అవన్నీ చేయించుకొని మీరు కరెక్ట్గా ఫాలో అప్లో ఉంటే ఎప్పటికీ మీ డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. pregnency కోసమే కాదు, pregnency pregnant అప్పుడు కూడా, డెలివరీ అప్పుడు కూడా మీకు ఇది చాలా హెల్ప్ఫుల్. దీని గురించి ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, ఇంకా వివరాలు కావాలనుకుంటే తప్పకుండా జీవా ఫర్టిలిటీ సెంటర్స్కి విచ్చేయండి. Thank you.